నేడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం కానున్నాయి. 3 రోజుల విరామం తర్వాత నేడు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ అసెంబ్లీలో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో నీళ్ల పంచాయతీ ముదురుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డిపైన మాటల యుద్ధం నడుస్తుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా సభలోనే తేల్చుకుంటామని బీఆర్ఎస్ చెబుతోంది. నేడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం కానున్నాయి. 3 రోజుల విరామం తర్వాత నేడు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ అసెంబ్లీలో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో నీళ్ల పంచాయతీ ముదురుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. పాలమూరు రంగారెడ్డిపైన మాటల యుద్ధం నడుస్తోంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా సభలోనే తేల్చుకుంటామని బీఆర్ఎస్ చెబుతోంది.